అవిసె గింజల పొడి అలానే నువ్వుల పొడి ఈ రెండు కలిపి ఇలా చిన్న చిన్నగా ఆమ్లెట్లు వేసుకొని దాంట్లోకైతే dosakaya pachadi చేసుకున్నాను. హాయ్ అండి, నా వెయిట్ లాస్ జర్నీలో ఈరోజు డే 8. ఇంకా మిగిలిన చేపలను కూడా ఎలా మ్యారినేట్ చేసుకొని వేయించుకున్నానండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని పచ్చడి చేయాలి కాబట్టి ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం అయితే బటర్ వేసుకుంటున్నాను.
దోసకాయ
బటరు దాని కౌంటింగ్ ఏమి ఉండదండి, మనకు సరిపడంతా వేసుకోవటమే, అంటే ఆయిల్ లాగా వేసుకుంటమే. దాంట్లో ఒక 4 పచ్చిమిరకాయలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అంటే 2 భాగాలుగా చేసి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మరి ఆ దోశల్లోకి పచ్చడి కావాలి కదా, అవి ఉట్టివి తినలేమండి, చాలా వెగిటిగా ఉంటుంది. అలానే మన డైట్లో పుచ్చగింజలు వాడుకోవచ్చు కాబట్టి ఒక 2 స్పూన్ల దాకా పుచ్చగింజలు కూడా వేసుకొని లైట్గా అయితే వీటిని మూత పెట్టుకొని వేయించుకున్నానండి. మీరు ఒక పని చేయండి, టమోటా వేసిన తర్వాత పుచ్చగింజలు వేయండి, మాడిపోయినాయి కొద్దిగా, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ లేదు కదా. ఒక టమోటా కాబట్టి నేనైతే ఈరోజు ముప్పావు టమోటా వేసానండి. కొద్దిగా సూప్లో అయితే వేసుకున్నాను, చికెన్ సూప్లో. టమోటాలు కూడా వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి జస్ట్ ఊరక అలా పెట్టానండి, టమాటా కొంచెం మెత్తబడిద్ది అనేసి. ఇప్పుడైతే మనకి డైట్లో కొబ్బరి వాడుకోవచ్చు కాబట్టి పచ్చి కొబ్బరి హాఫ్ చెప్పు దాకా నేను దాంట్లో కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటిని కూడా వేసుకొని మొత్తానికైతే వేగిపోయినాయండి. ఇప్పుడు సగము దోసకాయని విత్తనాలన్నీ తీసేసి ఎంత వీలుంటే అంత సన్నగా అయితే ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మామూలుగా అయితే నేను చింతపండు అలానే మనకి వేరుశెనగ గుళ్ళు అవన్నీ వేసి చేస్తాను. ఇప్పుడు డైట్లో కాబట్టి ఇలా చేస్తున్నాను. హాఫ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఒక 3-4 వెల్లుల్లిపాయలు, అలానే జీలకర్ర, కొద్దిగా పసుపు, ఉప్పు, అలానే ఒక నిమ్మకాయ, అలానే మనకి ఫ్లేవర్ కోసం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా నా దగ్గర లేదు అప్పటికి, అదండి. సో ఇంకోటి మనకి పాలు డైరెక్ట్గా తాగకూడదు, కానీ ఇలా మనం కూరల్లోకి వాడుకోవచ్చండి. ఇప్పుడైతే నేను పచ్చట్లోకి వాడుకుంటున్నాను, ఎందుకంటే పాలు టీ కానీ అట్లా ఏం తాగకూడదు, కానీ బీరకాయ కూరల్లో, ఆనపకాయ కూరల్లో వీటిలో వేసుకోవచ్చు పాలు, డైరెక్ట్గా తీసుకోకూడదు. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి అన్నీ వేసుకొని జీలకర్ర అలానే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిగతా అన్నీ కొత్తిమీర పుదీనా అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకోండి, లేదా ఆ పాలే పోసుకోండి, పర్వాలేదు, మన ఇష్టం, మనం ఎలా అయినా మిక్సీ మెత్తగా అయితే నేను మిక్సీ కొట్టేసుకున్నానండి. తర్వాత ఏదైతే దోసకాయ ముక్కల్లో పసుపు అలానే ఉల్లిపాయలు నిమ్మకాయ కూడా పిండుతున్నాను. మామూలుగా అయితే చింతపండు వేస్తాము, మరి చింతపండు డైట్లో వేయకూడదు కదా, చింతపండు అలాంటివి ఏమీ వాడకూడదండి. నేను dosakaya pachadi చాలా మంచిగా చేస్తాను విడిగా ఉన్నప్పుడు, దాన్నే నేను ఇప్పుడు ఇలా చేస్తున్నానండి. ఇంకా అది మొత్తం దీంట్లోకి తీసిన తర్వాత శుభ్రంగా కింద నుంచి పైదాకా చక్కగా కలుపుకోవటమేనండి. మీకు వీలుంటే కొంచెం బటర్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం 2 ఎండుమిరగాయలు వేసుకొని తాలింపు కూడా పెట్టుకోవచ్చు. ఇంక నాకు అవసరం ఉండదండి. మామూలుగా అయితే నేను చక్కగా అన్ని పోపు దినుసులు వేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకొని మంచిగా గోంగూర పచ్చడి చేసేదాన్నండి. కొబ్బరి అవన్నీ వేసి ఇంకా ఇప్పుడు ఇలా అయితే చేస్తున్నాను. మొత్తానికైతే అంత బాగా కలిపానండి. చూసారు కదా, పాలు కూడా పోస్తున్నాను. పాలు కొంచెం ఎక్కువైనట్టున్నాయి ఇక్కడ, కొంచెం మీరు తగ్గించుకోండి పాలు. పాలు లేకపోయినా కొద్దిగా నీళ్ళు కూడా పోసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉన్నాయని పాలు పోసానండి, మరీ పాలు పోసుకొని చేయాల్సినంత అవసరం ఏం లేదు, నీళ్ళైనా పోసుకోవచ్చు. మొత్తానికి పచ్చడైతే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కప్పు వచ్చేసింది. దీన్ని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. ఇప్పుడు అట్లు వేసుకోవాలి కదా, దీంట్లో దీనికి కావాల్సినవి 2 గుడ్లు, అలానే ఉప్పు, పసుపు, అలానే ఉల్లిపాయ కొంచెం మిగిలిందండి, అదే ఉల్లిపాయ తీసుకున్నాను. నార్మల్గా అయితే మనం ఉల్లిపాయ వేయనవసరం లేదు, కానీ నాకు మిగిలింది వేస్ట్ చేయటం ఎందుకనేసి ఉల్లిపాయను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకున్నానండి అవిసె గింజల పొడి. అవిసె గింజలు లైట్గా వేయించుకుని పొడి చేసుకొని ఈ డబ్బా నిండా ఉండిద్దండి. నేను ఇది ఎప్పుడో కొట్టుకున్నాను, ఇంకా డబ్బాలో పెట్టుకోలేదు, నిన్ననే కడిగాను డబ్బా. అవిసె గింజలు ఒక 4 స్పూన్లు మొన్ననే చేసుకున్నానండి నువ్వుల పొడి, తెల్ల నువ్వుల పొడి. ఇది ఒక ఫుల్గా ఒక 3 అంటే కొంచెం తగ్గించుకున్నానండి. అవిసె గింజల పొడి ఒక 5 స్పూన్స్. ఇప్పుడు పసుపును ఉప్పు వేసుకుంటున్నాను. మరీ ఈ ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. అవిసె గింజలు ఒకటో రెండో ఎక్కువ తీసుకోవటం అండి, అంటే నువ్వులు కొంచెం తగ్గించాను, వేడి కదా నువ్వులు, అందుకని కొద్దిగా నీళ్ళు పోసుకున్నానండి, అంతేను. ఇంకా మీరు కొంచెం స్పైసెస్ కావాలనుకుంటే గరం మసాలా, అలానే మిరియాల పొడి ఇవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను అవన్నీ అవాయిడ్ చేశానండి.
సో మనం కసూరి మేతి కూడా డైట్లో వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే 2 గుడ్లను కొట్టి వేసుకుంటున్నానండి. 2 గుడ్లు సరిపోతాయి, మూడైనా కొట్టుకోవచ్చు. ఎందుకంటే ఒకరికి 2 గుడ్లే ఎక్కువైపోతుంటే ఇది తింటే చాలా ఒక 2-3 దోశలకే మనకు ఫుల్ అయిపోయిద్దండి. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే అవిసె గింజలు చాలా చాలా మంచిదండి. అది మనకి డైట్లోనే కాదు విడిగా కూడా చాలా మంచిది. ఇంకా నువ్వులు మంచిదనని అందరికి కూడా తెలుసు. అవిసె గింజలు చాలా మంచిదని నేను ఈ మధ్యనే తెలుసుకున్నానండి. డైట్ ఈ 2019లో కూడా పెద్దగా వీటి గురించి నాకు అవగాహన లేదు, కానీ ఇప్పుడు ఫుల్ అవగాహన ఉందండి నాకైతే వీటి గురించి. ఇప్పుడు నాన్ స్టిక్ పెట్టుకున్నానండి. లాస్ట్ టైము 2019లో నాకు దోశలు వేయటం కూడా వచ్చేది కాదండి. అప్పుడు కొత్త కొత్త కదా నేను. అది కొంచెం బటర్ వేసుకొని బటర్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి, లేకపోతే మనకి అట్టు రాదు. ఎందుకంటే మనం కోడిగుడ్డు తట్టేసినప్పుడు మంచిగా ఆయిల్ వేసుకొనే చేస్తాం కదా, సేమ్ అంతేనండి. కాస్త బటర్ ఎక్కువ వేసుకొని మొత్తం అప్లై చేసుకొని దాని మీద దోశలాగా వేసుకోవటమేను. ఇదివరకు నాకు తెలియక ఫస్ట్ డైట్ చేసిన కొత్తలో గీకి గీకి గీకేదాన్నండి. చూసారు కదా, దీన్ని ఇంకొంచెం స్ప్రెడ్ చేసుకుందామండి. ఎందుకంటే దీంట్లో ఎగ్ ఉంటుంది కాబట్టి ఈజీగానే వచ్చేసిద్ది. కొంచెం అప్పుడు వేసేటప్పుడు అబ్బా 4 వేసుకొని మంచి చట్నీతో తిందాం అనుకుంటామండి, తీరా తినేటప్పటికి 8 వేసిపోయిద్ది, తినలేమన్నమాట. ఈరోజు నా పరిస్థితి కూడా అంతేనండి. చూసారు కదా అట్టు ఎంత చక్కగా వచ్చిందోనండి. తిరగేసి మంచి కాలపెట్టుకోవాలండి, లేదంటే పచ్చి వాసన వచ్చిద్ది ఇది. ఎందుకంటే అవిసె గింజలు కొంచెం స్మెల్ వస్తాయండి. నార్మల్గా అసలు అవిసె గింజలు ఫస్ట్ టైం నేను అవిసె గింజలు ఉట్టి దోశ తినేదాన్ని అండి, అవి ఎక్కేది కాదు నాకు. కానీ ఇప్పుడు నేను చట్నీ చేసుకున్నాను, బీరకాయ చట్నీ చేసుకోవచ్చు, ఆనపకాయ చట్నీ చేసుకోవచ్చు. మనం ఏదైనా డైట్లో ఉన్న కూరగాయలతోటి ఏ చట్నీ అని చేసుకొని చక్కగా తినొచ్చండి. ఇంకో అట్టు కూడా వేసుకొని జస్ట్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను అంతా. ముందు 2019లో నేను డైట్ చేసేటప్పుడు ఇవి ఉట్టివే తినేదాన్నండి, నాకు ఎక్కేది కాదు అసలు. ఇప్పుడు మనం చక్కగా చికెన్తో తినొచ్చు, వేటితోనైనా ఇంకా అట్లేనండి. మనం నార్మల్గా అయితే అట్లు మామూలుగా తినం కదా, చట్నీనో కూరో ఏదో ఒక దాంట్లో తింటాం కదా. సేమ్ మొత్తానికైతే ఒక 3 అయినాయండి గట్టిగా. ఇక్కడ వేరే కూర చేస్తున్నాను అనమాట మా ఇంట్లో వాళ్ళకి, అందుకే ఇది పెద్ద పొయ్యి అని దీని మీద పెట్టాను. ఆ పేపర్ కూడా, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ విలువ మనకు బాగా తెలిసిద్దండి, ఏది వేస్ట్ చేయకూడదు అనుకుంటాను నేను. చూసారు కదండి, dosakaya pachadi అయితే ఇక రెడీ అయిపోయింది. నా లంచ్ టైం కూడా అయిపోయింది. సేమ్ ఒక కీర, అలానే క్యారెట్, కొంచెం అయితే ముదురు కొబ్బరి అండి, 2 చేప ముక్కలు వేయించుకున్నాను. సేమ్ నట్స్, ఇది దోశలండి. అయ్యో నేను ఈరోజు గుమ్మడి గింజలు తీసుకోవటం మర్చిపోయానండి ఆకలి మీద. సో ఈరోజు మీల్ అండి 8th day.